హలో ఎవ్రీవన్, అందరికైతే గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు వచ్చేసి అయితే మనం అయితే ఒక బ్లౌజ్ కటింగ్ అయితే నేను చూపిస్తున్నా అండి. బ్యాక్ భాగం, బ్యాక్ వచ్చేసి ఎట్లా కట్ చేసుకోవాలి ఏంటి అనేసి అయితే కొత్త వారి కోసం అయితే నేనైతే చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి thirty two inches thirty two inches నడుము అండి. దీనికి వచ్చేసి నేనైతే చూడండి స్కేల్తో అయితే కొలత అయితే చేసుకుంటున్నాను. స్కేల్తో అయితే మనం లైన్స్ అయితే గీసుకున్న తర్వాత నడుము వచ్చేసి నాలుగు భాగాలు చేశానండి. అది దాన్ని కొలత చేస్తున్నా చూడండి. మధ్యలో వచ్చేసి మనం డాట్స్ వేస్తాం కదా, అది గుర్తు, అది వచ్చి మెయిన్ గుర్తు అండి. తర్వాత నేను ఒక టేప్ తీసుకొని టేప్ తోటి కూడా చూపిస్తున్నా చూడండి మీకు ఒకసారి. ఇది లూజు, ఇది వచ్చేసి టేప్ తోటి మనకు ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం అయితే త్రీ ఇంచెస్ అయితే నేను గుర్తు మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి కప్పు పొడవు అండి. కప్పు పొడవు ఎంత ఉంది అని నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచుకు మనం పెట్టుకున్నాము. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు ఉందండి. పద్నాలుగు ఇంచులు కప్పు బారు ఉంది. దానికి కప్పు బారుకు మనం ఇంకొక హాఫ్ ఇంచు కలుపుకోవాలి. హాఫ్ ఇంచు కలుపుకొని పద్నాలుగున్నర అనేది అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నా. పద్నాలుగున్నర మార్కింగ్ చేశాను. ముప్పై రెండు ఇంచులు ఉంది కదా, దీనికి వచ్చేసి ఐదున్నర ఇంచులు షోల్డర్ అయితే తీసుకోవాలి మనం. ఐదున్నర ఇంచులు షోల్డర్ అయితే మార్కింగ్ చేస్తున్నా నేను. ముప్పై రెండు ఇంచులు గుర్తు పెట్టుకోండి. ముప్పై రెండు ఇంచులకు ఐదున్నర అనేది షోల్డర్ మార్కింగ్ ఇస్తున్నా. సంక వచ్చేసి అయితే నేను సిక్స్ తీసుకుంటా అండి. సంక అనేది ముడత రాకుండా ఉండాలంటే సిక్స్ ఇంచెస్ అయితే సంక అయితే తీసుకుంటున్నా, సంక భాగం. ఓకేనా sisters? అది పెట్టుకున్న తర్వాత ఇలా మన స్కేల్ తోటి అయితే స్ట్రేట్గా లైన్ అనేది గీసుకోవాలి. సంక భాగం కూడా స్ట్రేట్గా లైన్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనం మెయిన్ ఇందాక పెట్టుకున్నాం కదా ఖర్చు, ఖర్చు ఉన్న వరకు అది కూడా లైన్ తీస్తున్నా. కింద వచ్చేసి మనం మెయిన్ అన్న మెయిన్ లూజ్ అన్నట్టు అది. ఓకే సిస్టర్? మనమైతే ఒక హాఫ్, ఇప్పుడు మనం ఇది వెడల్పు అండి, ఇది వెడల్పు, నడుము లూజు, అది వచ్చేసి నడుము పొడవు, అది కప్పు పొడవు అండి, సారీ కప్పు పొడవు. జలుబు అయింది నాకు, మీకు కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చు. హాఫ్ ఇంచ్ అయితే మనం సంక దగ్గర, అది సంక అండి, సంక భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది గుర్తు పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ నుంచి పైనుంచి మన సంక భాగం వరకు రౌండ్ షేప్లో తీసుకోవాలండి. ఎందుకంటే రౌండ్ కావాలి కదా మనకి, రౌండ్ షేప్లో తీసుకోవాలి. గల్లా వచ్చేసి నేనైతే వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ అయితే తీసుకుంటా అండి. మనం టూ ఇంచెస్ అయితే గల్లా పైన ఫస్ట్ టూ ఇంచెస్ తీసుకుంటా. కిందికి వచ్చేసరికి మాత్రం టెన్ ఇంచ్ అయితే పొడవు పెట్టానండి. కింద అయితే రెండు పావు కానీ రెండున్నర కానీ తీసుకోవాలండి. కొంచెం వెడల్పు ఉండాలి కదా కింద, అలా రెండు పావు తీసుకున్నా. రెండు పావు తోటి నేనైతే ఇలా రౌండ్ అయితే గీసానండి. ఇది వచ్చేసి లూజ్ అండి, ఇది వచ్చేసి లూజు, ఇది వచ్చేసి కప్పు బారు వెడల్పు, అది మనం కప్పు బార్ అండి అది. అది వచ్చేసి సంక షోల్డరు, ఇది వచ్చేసి సంక భాగం. ఓకేనా sisters? ఇది వచ్చేసి గల్ల పొడవు వెడల్పు అండి. ఇది బేసిక్ అండి. ఈ కొంచెం తెలిస్తే మీరు మీకు మీరుగా మీరు కట్ చేసుకోవచ్చు.
ట్రై అయితే చేయొచ్చండి. పాత బ్లౌజ్ అలాంటి ఏదైనా తీసుకొని మీ దగ్గర మన ఇంట్లో ఉన్న బ్లౌజెస్ మామూలుగా శారీస్ కాటన్ అలా ఏమైనా ఉంటే మీరైతే ట్రై చేసి sisters. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందు భాగం కూడా కట్ చేసి చూపిస్తాను. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి సిస్టర్. లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ తెలియజేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నేను మీకు క్లారిఫై చేయడానికి అయితే మీ ముందుకైతే వచ్చాను. ఓకేనా సిస్టర్? చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ భాగం ఎలా ఉంది, మంచిగా వచ్చిందా రాలేదా అనేసి కామెంట్ అయితే చేయండి sisters. బాయ్ మరి.